హాయ్ అందరికీ, welcome to our channel. ఈరోజు చికెన్ బిర్యానీ ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక గ్లాస్ నార్మల్ రై నార్మల్ రైస్ తీసుకోండి. నార్మల్ ఒక గ్లాస్ నార్మల్ రైస్కి రెండు గ్లాసుల బాస్మతి రైస్ తీసుకోండి. ఇలా చూపించిన విధంగా కొలుసుకొని తీసుకోండి. తర్వాత వీటిని రెండు మూడు సార్లు కడుక్కొని పక్కకు పెట్టుకోండి. ఒక అర్ధ గంట అయినా కనీసం నానబెట్టుకోండి. తర్వాత బ్రౌన్ ఆనియన్స్ ప్రిపేర్ చేసుకోండి. కొంచెం సాల్ట్ వేసుకొని ప్రిపేర్ చేసుకోండి, గలగలలాడుతుంటాయి. చూడండి ఎంత క్రిస్పీగా వచ్చినాయో. వీడియోలో చూపించిన విధంగా ఫ్రై చేసుకోండి. తర్వాత ఒక బౌల్ తీసుకొని ఇందులో రెండు మూడు సార్లు క్లీన్ చేసుకున్న చికెన్ని వేసుకోండి. ఉప్పు నిమ్మరసం వేసుకొని ఒక అర్ధగంట సేపు నానబెట్టుకోండి వాటర్లో. తర్వాత వాటర్ అన్ని పోయేదాకా ఇలాంటి చిల్లుల గిన్నెలో వేసుకొని పెట్టుకోండి. బౌల్లో వేసి ఇలా ఈవెన్గా చేసుకోండి. తర్వాత ఇందులో నిమ్మరసం, ఇంకా ఉప్పు, పెరుగు లాస్ట్కి వేయాలి. ఉప్పు కారం అన్నీ పెట్టిన తర్వాత పెరుగు వేసుకోండి, లేకుంటే గడ్డలు గడ్డలు వస్తుంది, బిర్యానీ అస్సలు టేస్ట్ ఉండదు. తర్వాత బ్రౌన్ ఆనియన్స్ వేసుకోండి. బ్రౌన్ ఆనియన్స్ ఇంట్లో చేసుకోకుండా సూపర్ మార్కెట్లో కూడా దొరుకుతాయి, తీసుకోండి ఎవరికైనా వీలు లేని వాళ్ళకి. అలాగే కొంచెం పసుపు వేసుకోండి. ఈ స్పూన్ తోటి రెండు స్పూన్లు వేసుకోండి. వేసి మొత్తం దాన్ని పట్టేటట్టు, ముక్కకు పట్టేటట్టు మంచిగా కలుపుకోండి. ఇలా ఐదారు నిమిషాలు మంచిగా కలుపుకోండి, మొత్తం అన్ని పీసెస్కి పట్టేటట్టు. తర్వాత అల్లం వెల్లిగడ్డ వేసుకోండి. అల్లం వెల్లిగడ్డ అప్పటికప్పుడు అయితే టేస్ట్గా ఉంటుంది, ఫ్రెష్ది అయితే కొంచెం బాగుంటుంది, చూసి వేసుకోండి. కొంచెం పుదీనా, కొత్తిమీర ఇవి రెండు వేసుకొని కలుపుకోండి. అలాగే ఇవి ఇలాచి, లవంగం ఇవన్నీ కచ్చాపచ్చిగా దంచి పెట్టుకున్న ముందు చూసి వేసుకోండి. మసాలా ఘాటు ఎక్కువైతే మళ్ళీ తినరాదు. అలాగే జీలకర్ర వేసుకోండి. కారం మూడు ఈ స్పూన్ తోటి మూడు స్పూన్లు వేసుకోండి. మసాలా వేసినాం కదా, దంచి వేసినాం కాబట్టి లవంగాల ఘాటు తెలుస్తుంది. కారం చూసి వేసుకోండి. ఎక్కువ తినే వాళ్ళు ఎక్కువ చూసి ఎక్కువ వేసుకోండి, ఇంకా కావాలంటే చూసి వేసుకోండి. వేసిన తర్వాత ప్రతి ముక్కకు పట్టేటట్టు ఇలా గట్టిగా మెదిపినట్టు చేసి కలుపుకోండి. లోపలికి నా నానాలి కదా.
సాల్ట్ వేసుకోండి. సాల్ట్ తక్కువైనా సరే కానీ ఎక్కువ కాకుండా చూసుకోండి. మీకు టేస్ట్ తగ్గట్టు వేసుకోండి. మళ్ళీ అన్నంలో కూడా వేస్తాం కదా, చూసేసుకోండి. వేసిన తర్వాత ఇలా మంచిగా కలుపుకోండి. కలిపిన తర్వాత పెరుగు లాస్ట్లో పెరుగు వేసుకోవాలి. ముందు చాలామంది ముందు వేస్తారు కదా, అలా వేసుకోవద్దు. ముందే వేసుకుంటే పెరుగు అవన్నీ కలవవు, మసాలాలు కలవవు. అందుకే లాస్ట్లో వేసుకొని ఇలా మంచిగా ప్రతి ముక్కకు మొత్తం ఇట్లా మంచిగా కలుపుకోండి. ప్రతి ముక్క కలవాలి, మసాలా మొత్తం లోపలికి ఇంకాలి. అలాగే గరం మసాలా, ఇది ఇంట్లోనే చేసింది. ఒక రెండు చెంచాలు వేసుకోండి గరం మసాలా. ఎందుకంటే ముందుగా మసాలాలు వేసుకున్నాం కదా, మసాలా వేసి మంచిగా కలపండి. ఎంత ఎక్కువసేపు వీలైతే అంత కలుపుకోండి. దీంట్లోనే బిర్యానీ టేస్ట్ అనేది వస్తుంది. అలాగే మనం బ్రౌన్ ఆనియన్స్ వేయించిన ఆయిల్ ఉంది కదా, ఆయిల్ వేసుకోండి. ఇది వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ. వేసి మొత్తం మంచిగా ఈవెన్గా కలుపుకోండి. ప్రతి ముక్కకు పట్టేటట్టు కలుపుకోండి. కలిపిన తర్వాత ఒక్కొక్క ముక్క ఈవెన్గా పెట్టుకోండి. తర్వాత గ్యాస్ ఆన్ చేసి అన్నం కోసం బౌల్లో వాటర్ వేయండి. వాటర్ వేసిన తర్వాత రుచికి తగినంత సాల్ట్ వేసుకోండి. ఉప్పు ఇప్పుడే చూసుకొని వేసుకోండి, మళ్ళీ తర్వాత వేయరాదు కదా. కొన్ని బ్రౌన్ ఆనియన్స్, నాలుగైదు పచ్చిమిర్చి, ఇవి కచ్చాపచ్చ దంచిన మసాలాలు, నాలుగైదు బగారాకు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇందులోనే వేయాలి. ఫస్ట్ వేస్తే ఏంటంటే వాటికి అన్నిటికీ మొత్తం మరుగుతున్నప్పుడు స్మెల్ మంచిగా ఉంటుంది. కొంచెం పుదీనా కొత్తిమీర వేయండి. అలాగే కొంచెం జీలకర్ర, గరం మసాలా. జీలకర్ర చాలామంది వేయరు, కాకపోతే వేసుకుంటే టేస్ట్ మంచిగా ఉంటుంది. ఇంకొంచెం ఆయిల్ వేసుకోండి.
వేసిన తర్వాత మూత పెట్టి మసల ఎసరు వచ్చే వరకు ఉంచుకోండి. ఎసరు వచ్చిన తర్వాత బియ్యంలోని వాటర్ మొత్తం తీసేసి గ్యాస్ సిమ్లో పెట్టుకొని వేసుకోండి. గ్యాస్ హైలో పెట్టుకుంటే చేతుల మీద పడతాయి. బియ్యాన్ని ఇలా తీసి వేసుకోండి. మనం నార్మల్ రైస్ వేసినాం కదా, అది మెత్తగా అవుతుంది అనుకుంటారు, కానీ ఏం మెత్తగా కాదు, మంచిగా పుల్లలు పుల్లలుగా వస్తుంది అన్నం. వేసి బియ్యం మొత్తం వేసి కలుపుకోండి. కలిపిన తర్వాత ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడకనివ్వండి. సాల్ట్ ఇప్పుడే చూసి వేసుకోండి, ఒకవేళ తక్కువైతే మళ్ళీ వేసుకోండి. ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికింది చూడండి, ఇలా ఒత్తితే విరిగిపోవాలి. ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిన తర్వాత ఒక లేయర్ వేసుకోండి. ఈ ఇలాంటి చెంచా తీసుకొని వాటర్ వాటర్ ఏమీ రాకుండా ఓన్లీ రైసే వేయండి. ఒక లేయర్ మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ చేయండి. స్ప్రెడ్ చేసి కొన్ని బ్రౌన్ ఆనియన్స్, కొంచెం గరం మసాలా ఉంటుంది కదా, అది వేయండి. కొంచెం నిమ్మరసం, కొంచెం ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకున్న తర్వాత మిగిలిన ఎయిటీ పర్సెంట్ ఉడుకో మిగిలింది ఎయిటీ పర్సెంట్ ఉడికిన తర్వాత మళ్ళీ దీన్ని ఇంకో లేయర్ వేసుకోవాలి. ఈవెన్గా మొత్తం ఉన్న రైస్ మొత్తం వేసి ఈవెన్గా వేసుకొని దమ్కేసుకోవాలి. తర్వాత కొంచెం గరం మసాలా మిడిల్లో వేసినట్టు మళ్ళీ సేమ్ అవే పైన కూడా అవే వేయాలి. బ్రౌన్ రైస్, కొంచెం నిమ్మరసం, మిగిలినవన్నీ ఇప్పుడే వేసేయాలి ఇక. కొంచెం ఆయిల్, ఆయిల్ ప్లేస్లో మీరు నెయ్యి కూడా వేసుకోవచ్చు, కానీ మేము నెయ్యి తినము ఎక్కువ, అందుకే వేస్తలేను. కొంచెం కొత్తిమీర, పుదీనా పైన పైనుంచి వేసుకోవాలి. వేసి మూత పెట్టి దమ్కేసుకోవాలి. పైన బరువు కోసం మనం వాటరు బి అన్నంలో వాటరు మళ్ళీ ఇది ఇది రోలు పెట్టుకోవాలి. ఇట్లా తింపుకుంటూ అప్పుడప్పుడు హైలో పెట్టి సిమ్లో పెట్టి ఇట్లా తింపాలి చుట్టూ. తింపిన తర్వాత ఒక థర్టీ మినిట్స్ ఉండనివ్వాలి. ఒక థర్టీ మినిట్స్ అయిన తర్వాత మూత తీసి చూస్తే చూడండి అన్నం ఎంత పుల్లలు పుల్లలుగా వచ్చిందో. ఈ బిర్యానీ స్టై ఇట్లా ఈ ప్రాసెస్లో చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. చూసుకోండి, ముక్కు ఉడకకుంటే మళ్ళీ ఇంకొక ఐదు నిమిషాలు పెట్టుకొని చూడండి. మధ్య మధ్యలో చూసుకోవాలి, లేకుంటే మాడిపోతుంటుంది. చూడండి ఎంత పుల్లలు పుల్లలుగా వచ్చిందో రైస్.
ఓకే అండి, చికెన్ బిర్యానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.